ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం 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 ఓం. ఓం శాం అం జాం ఐం ఓం రాం దోం త్రం గణం ఓం నమః శివాయ వేణుదత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం రం రాం రాం రమాయ ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మీ విష్ణువక్షస్థితాయ రమాయ ఆశ్రితారకాయ నమో వహ్నిజాయ నమః. ఓం వ్యూహలక్ష్మీ విశ్వరూప శ్రీ వెంకటేశ్వరాయ నమః. హృత్పద్మవాసాయ. ఓం నమో వెంకటేశాయ. ఆరగింపరారో వేంకటేశుడా, ఆరగింపరారో నీకై ఇటనిడిన నైవేద్యముల అప్పడా వెంకటేశుడా, ఆరగింపరారో నీకై నిటనిడిన నైవేద్యముల అప్పడా వెంకటేశుడా, వెంకటేశుడా, వెంకటేశుడా. ఆరగింపరారో నీకై నిటనిడిన నైవేద్యముల అప్పడా వెంకటేశుడా, వెంకటేశుడా, వెంకటేశుడా. ఆరగింపరారో నీకై నిటనిడిన నైవేద్యముల అప్పడా వెంకటేశుడా, వెంకటేశుడా. ఆరగింపరారో. ఆవు నేతులు గారేటి దోశలా అట్టే నోట నిడుకునా నిట్టే కరిగేటి కడు చక్కని జలిబేల జిలేబీల కంటికింపుగా కనిపించే కదంబము పులిహోర అప్పములు అప్పడా వెంకటేశుడా, వెంకటేశుడా, వెంకటేశుడా. ఆవు నేతులుగా రేటి దోశలా అట్టే నోట నిడుకున నిట్టే కరిగేటి కడు చక్కని జిలేబీల కంటికింపుగా కల్పించే కదంబము పులిహోర అప్పముల అప్పడా వెంకటేశుడా వెంకటేశుడా వెంకటేశుడా. ఆరగింపరారో నీకైనిట నిడినా నైవేద్యముల అప్పడ వెంకటేశుడా. ఆలసింపక దూడగ దూడగనే ఆగకదిన చూచే కమ్మని లడ్డులు ఇంత ఇంత నేతుల బోసి చేసిన శ్రీరామాయమ్మలిరువురికి మురిపెమున నీవు తినిపించ మురుకులు దక్కని చక్కని చక్కెర పొంగళ్ళ అప్పడా వెంకటేశుడా వెంకటేశుడా వెంకటేశుడా. ఆలసింపక చూడగానే ఆగక తినదూచే కమ్మని లడ్డులు ఇంత ఇంత నెతుల బోసి చేసిన శ్రీరామాయమ్మలిరువురికి మురిపమున నీవు తినిపించ మురుకులు చక్కని చక్కెర పొంగల్ల అప్పడా వెంకటేశుడా వెంకటేశుడా వెంకటేశుడా. ఆరగింపరారో నీకైనిట నిడిన నైవేద్యముల అప్పడా వెంకటేశుడా వెంకటేశుడా వెంకటేశుడా. ఆవు పెరుగు మీ గడల దండిన గలిపిన ఓడు ప్రసాదముల ముప్పొద్దుల మాకై తపించేటి ఎడబాయక మా వెన్నంటి తిరిగే గోవిందుడా. బెట్టు చేయక వచ్చి ఆరగింపుల చేయరో అప్పడా శ్రీ వెంకటేశుడా. ఆవు పెరుగు మీ గడల దండిన గలిపిన ఓడు ప్రసాదముల ముప్పొద్దులు మాకై తపించేటి ఎడబాయక మా వెల్లంటి తిరిగే గోవిందుడా. బిట్టు చేయక వచ్చి ఆరగింపుల చేయరో అప్పడా వెంకటేశుడా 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 వెంకటేశుడా. ఆరగింపరారో నీకై నిట విడి నిడిన నైవేద్యముల అప్పడా శ్రీ వెంకటేశుడా. ఆరగింపరారో నీకై నిట నిడిన నైవేద్యముల అప్పడా వెంకటేశుడా. ఆరగింపరారో నీకై నిట నిడిన నైవేద్యముల అప్పడా వేంకటేశుడ. శుభం భూయాత్. కలం వెంకటరామ విరచితం, విజయవాడ. గాళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై 49. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.